హాయ్ అండి, welcome to Shreyanshi's kitchen. ఈరోజు వచ్చేసి telangana style pachi pulusu అనమాట. సో ఈజీగా చేసుకోవచ్చండి. సో దీనికోసం మనం ముందుగా చింతపండును అయితే నానబెట్టుకోవాలి. చింతపండును నానబెట్టుకొని దాంట్లో నుండి రసం తీసి పక్కన పెట్టాలి, చింతపండు రసాన్ని. సో ఈ రెసిపీకి ఫస్ట్ మనం ముందుగా ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసి ప్యాన్ హీట్ అవ్వగానే పచ్చిమిర్చిస్ చుంచాలి, లేదంటే అలాగైనా కానీ పచ్చిమిర్చీలు మాత్రమే పచ్చిమిర్చీలు వేసి మంచిగా వేయించాలి. సో పచ్చివాసన పోయే వరకు వాటిని మంచిగా ఫ్రై చేయండి. అలా ఫ్రై చేసినట్టయితే మాత్రమే టేస్ట్ అనేది బాగుంటుంది. పచ్చి పులుసు మెయిన్గా టేస్ట్ వచ్చేది ఇదింతో అనమాట. సో ఈ ఒక్క మిక్స్తోనే మనకి చాలా టేస్టీగా వస్తుంది. సో మీరు పచ్చిమిరపకాయల్ని బాగా వేయించిన తర్వాత అవి రోట్లో వేసుకోండి. అందులో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేయండి. మెత్తగా దంచండి. మెత్తగా అయినా పర్లేదు, లేదంటే కచ్చా పచ్చగా అయినా పర్లేదు, బట్ మిక్సీ మాత్రం పట్టకండి, ఇలా అయితేనే బాగుంటుంది. సో ఇలా మంచిగా మెత్తగా క్రాష్ చేయండి. ఈలోపు మీరు పచ్చిపులుసు రసం ఉంటుంది కదా, అందులో ఆనియన్స్ కూడా కట్ చేసి వేసుకోండి. ఎందుకంటే అవి పోపులో కంటే డైరెక్ట్గా పచ్చి పులుసులో పచ్చి ఆనియన్స్ వేస్తేనే టేస్టీగా ఉంటుందన్నమాట. సో మీరు పచ్చి ఆనియన్స్ వేసి రసాన్ని రెడీగా పెట్టుకోండి. ఈ మిక్స్ని మనం ఏదైతే దంచిన మిశ్రమం ఉంటుందో అది కూడా అదే పచ్చి పులుసులో కలపండి. నెక్స్ట్ ప్యాన్ పైన ఆయిల్ వేసి హీట్ అవ్వగానే జీలకర్ర వేయండి. అది కొంచెం గోలగానే ఆవాలు వేయండి. మనకి మెయిన్ టేస్ట్ ఏంటంటే ఈ యొక్క మిశ్రమం అండ్ ఎల్లిపాయలండి. ఎల్లిపాయలు కచ్చపచ్చగా దంచి అందులో వేసేయండి. డైరెక్ట్ వేయకండి, ఫ్లేవర్ తెలియదు అండ్ తినరు కూడా. సో కొంచెం కచ్చపచ్చగా దంచి వేయండి. నెక్స్ట్ కరివేపాకు, కొత్తిమీర, ఉల్లాకు ఇవి కూడా వేసి మంచిగా ఫ్రై చేయండి. మనకైతే ఈ తాలింపు మంచిగా ఫ్రై అవ్వాలండి, ఎందుకంటే పచ్చి పచ్చిగా ఉండకుండా ఉంటుంది. సో కళ్యమాకు, కొత్తిమీర, మెంతాకు, ఎల్లిపాయలు అనేవి మంచిగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు వేయండి. పసుపు వేసి మంచిగా కలిపేసి మనం ఏదైతే చింతపండు రసం ఉంటుందో, మనం తయారు చేసుకున్నది ఉంటుంది కదా, చింతపండు రసంలో ఆనియన్స్ కట్ చేసి వేసి మనం దంచిన మిశ్రమాన్ని కలిపి పెట్టుకుంటాం కదా, అది వచ్చేసి ఇందులో పోయడమే. అంతే, మన సింపుల్ telangana style pachi pulusu రెడీ అయిపోతుంది. ఈ రెసిపీ అయితే ఇందులో తిన్నా కూడా చాలా బాగుంటుందండి. చికెన్ గ్రేవీ కర్రీలో వేసుకొని తినచ్చు, మటన్ గ్రేవీ కర్రీలో, చికెన్ ఫ్రైలో, మటన్ ఫ్రైలో, నాన్ వెజ్ లవర్స్ కోసం. అండ్ వెజ్ లవర్స్ అయితే ముద్దపప్పు telangana style pachi pulusu చాలా బాగుంటుంది. రెసిపీ నచ్చినట్లయితే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you.